N today news కి స్వాగతం.
మీ పేరు మీరు చదువుకోండి. అనే నేను పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పగించిన ఆ పదవి ఏ పదవో మీరు అది అప్పగించిన బాధ్యతను నిజాయితీతో చిత్తశుద్ధితో నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడతానని, క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలు కట్టుబడి పనిచేస్తానని, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు ఆశయాల సాధనే లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని ఆత్మసాక్షిగా దైవ సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాల కోఆర్డినేటర్ రెవెన్యూ కోఆర్డినేటర్ గారైన పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారికి, అదేవిధంగా నా సహచర సమన్వయకర్తలకి, ఎమ్మెల్సీలకి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో రాష్ట్ర స్థాయి కావచ్చు, జిల్లా స్థాయి కావచ్చు ఉన్న నాయకులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నూతనంగా ఎన్టీఆర్ జిల్లా తరఫున కమిటీలు కావచ్చు, జిల్లా స్థాయి ప్రమాణ స్వీకారానికి ఈరోజు మనం ఇక్కడంతా కూడా రావడం జరిగింది. దీనివల్ల దీని ముఖ్య ఉద్దేశంలో ఒకటే, ఈ కమిటీ ద్వారా ఎన్టీఆర్ జిల్లాలో పార్టీ బలోపేతానికి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కావచ్చు, అదేవిధంగా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికార పక్షంలో ఉన్నాం. దాదాపు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది. పది నెలల్లో మాటలకు పరిమితమైంది తప్ప ఈ కూటమి ప్రభుత్వం సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ ఒక్క అడుగు కూడా ముందుకేసిన పరిస్థితి లేదు. చాలా వరకు మీకు అందరికీ రాజకీయంగా మీకు తెలుసు ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది, గతంలో మన పరిపాలన ఏం చేసామనేది. గతంలో చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి కార్యక్రమం అని చెప్పని నూతనంగా ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత చదువుకు అవకాశం కల్పిస్తే పెద్ద చదువులకి చిన్నపిల్లల నుంచి అమ్మఒడి ఇవ్వాలని చెప్పిన ఒక మంచి ఉద్దేశంతో కుటుంబంలో ఒకళ్ళకి అమ్మఒడి ఇస్తారంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పని ప్రజలను మోసం చేశారు. చివరికి ఈ పది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి మనమే కొత్త పథకాలు అడగాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అమలు చేసిన పథకాలను మీరు కొనసాగించాలని చెప్పని ప్రజలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆ ఒక్క అమ్మఒడి ఇవ్వకుండా ప్రజలు మోసం చేశాడు. రైతు భరోసా పదకొండున్నర వెయ్యి మన కరోనా కష్టకాలంలో కూడా కరోనా కష్టకాలంలో కూడా ఆర్థిక వ్యవస్థ ఇబ్బందులు ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇస్తే ఈ పది నెలల్లో సుమారు లక్ష కోట్ల పైబడి అప్పు చేశారు. లక్ష కోట్ల పైబడి ఒక్క పెన్షన్ తప్ప అది కూడా చాలా మందికి ఎక్కువ పరిస్థితులు మనకు తెలుసు మనందరికీ కూడా. మీరందరూ చేయాల్సిన కార్యక్రమం ఒకటే. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా తరఫున, ఎన్టీఆర్ జిల్లా పార్టీ తరఫున ప్రజల్లో మనం అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఈ రోజు కూటమి ప్రభుత్వ పరిపాలనకి ఎంత తేడా ఉందని చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు గతంలో అమరావతి అని చెప్పని ఆ రోజు శంకుస్థాపన చేసి హడావుడి చేసి మొత్తం కూడా అమరావతి మనకు ఒక డబ్బులు ప్రభుత్వం నుంచి ఇవ్వక్కర్లేదు, అది సొంతంగానే మనం డబ్బులు వసూలు చేసి చేద్దామని చెప్పని ఈరోజు వేల కోట్లు అప్పు చేసి వేల కోట్లు అప్పు చేసి అమరావతి నిర్మాణం అని చెప్పని ప్రజలు మోసం చేసే విధంగా ఈరోజు కూటమి ప్రయత్నం ప్రయత్న కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఎందుకంటే ఎన్టీఆర్ జిల్లాకి మనకి చాలా ఇంపార్టెంట్ అయిన ఇష్యూ ఇది. ఏ విధంగా అమరావతి మీద మోసం చేసి ప్రజలు ఏ విధంగా మభ్య పెడుతున్నారో కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కటి కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనందరం కూడా కలిసి కలిసికట్టుగా పనిచేద్దాం. గతంలో ఎన్టీఆర్ జిల్లాలో మనం ఆరు సీట్లు గెలిచాం. ఈసారి ఏడు సీట్లు గెలిచే విధంగా మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్ కూడా గెలవాల్సిన అవసరం ఉంది మనకి. గతంలో మనం ఎంపీని మిస్ చేసుకున్నాం. ఏదేమైనా కానీ ఈరోజు వాళ్ళు చేసిన తప్పులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పరిపాలన కావచ్చు, రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందే చెప్పారు టూ పాయింట్ ఓ అని చెప్పారు, గుర్తుపెట్టుకోండి మీరందరూ కూడా. గతంలో వన్ పాయింట్ ఓ చూశారు, టూ పాయింట్ ఓ కూడా తప్పకుండా నేను చేస్తానని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి నూటికి నూరు పాళ్ళు ఇదివరకులాగా ఎన్ని పదవులు కంటే అన్ని పదవులు ఇచ్చే పరిస్థితి వైఎస్ఆర్సీపీ పార్టీ చేయట్లేదు. పార్టీలో వాళ్ళు ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నారు, పార్టీకి ఎంత నిబద్ధత పనిచేస్తారని చెప్పనే ఇందాక విష్ణు గారు చెప్తున్నారు. ఒక వైస్ ప్రెసిడెంట్ ఉంటే మళ్ళీ ఇంకో వైస్ ప్రెసిడెంట్ రావట్లేదని చెప్పని అటువంటి పదవులు మీకు వచ్చిన గుర్తుపెట్టుకుని మీరందరూ కూడా నేను చెప్పే దానికోసం, ఎందుకంటే ఇదే పదవుల కోసం ఎంతమంది పోటీ పడుతున్నారో సమాజకర్తలుగా మా అందరికీ తెలుసు. దయచేసి మీరు మీ నియోజకవర్గాల్లో, మీ యొక్క ఏరియాల్లో మన పార్టీ వాళ్ళందరూ కూడా కలుపుకొని పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా, పార్టీ ఇచ్చిన పిలుపుని మనందరం కూడా అమలు చేసే విధంగా రెండు వేల ఇరవై తొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే ఇంతకుముందు why not one seventy five అన్నామో అది కంపల్సరీగా రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్టీఆర్ జిల్లాలో ఏడు సీట్లు పార్లమెంట్ సీట్లు గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు కానుక చేసే విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా మీరు ఏదైతే కృషి చేశారో ఆ కృషి ద్వారానే రేపు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా మీ అందరికీ మంచి మంచి జరిగే విధంగా ఉంటుందో తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు.